మీరు చెప్పండి కమెంట్స్లో. అప్పుడైతే ముక్రీలని అవి ఓకే. అమ్మో చాలా బరువు.
కూడా అంత టేస్టీగా ఉంటుందని అరటిపళ్ళు మరొకసారి నిరూపించుకున్నాయండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం కిందనే ఉన్నామండి. మన ఇంటి ముందు మనం ఒక అరటి మొక్క కూడా వేసుకున్నాం కదా, మీకు షార్ట్స్లో కూడా చూపించాను. ఇప్పుడు అరటి మొక్కకి గెల వచ్చిందండి. కాకపోతే మాకు 2-3 రోజుల నుంచి అయితే బాగా తుఫాన్ లాగా పెద్ద పెద్ద ఈదురుగాలులు, నెక్స్ట్ పెద్ద ఉరుములు, మెరుపులు, ఇలా చాలా ప్రాబ్లంగా ఉంది. ఆ టైంలో చెట్టు కూడా బరువుకి ఆ గాలికి వంగిపోయిందండి. అరటి గెల కూడా బరువుకి అనమాట. ఆల్రెడీ వంగిన మొక్క ఇంకా బాగా వంగిపోయింది. ఇప్పుడైతే అది పడిపోతుందేమో అన్న టైంలో మనం హార్వెస్ట్ చేద్దాము. అయితే టైం అయితే ఇంకా పండు అయ్యే వరకు ఉంచుదాం అనుకున్నాను చెట్టుకి, కానీ ఇంకా 2-3 రోజులు వర్షాలు వచ్చేలా ఉన్నాయండి. చెట్టు అయితే పడిపోతుంది. ఆ ప్రాబ్లం రాకముందే మనం అయితే హార్వెస్ట్ చేసేద్దాం. ఇదిగోండి అరటి గెల. మనకి ఇంతకుముందు వేసినప్పుడు ఏంటంటే అరటి కాయలు వచ్చాయి కదా, ఇప్పుడైతే అరటి పళ్ళు అండి ఇవి. మన ఊరు నుంచి తెచ్చుకున్న మొక్క. సో ఈ మొక్కని ఇది ఏ వెరైటీయో నాకైతే తెలియదు, మీరు చెప్పండి కమెంట్స్లో. అప్పుడైతే ముక్రీలని అవి చెప్పారు వాళ్ళు. అది మనం స్వీట్ ఎలా ఉంటుంది అనేది పండయ్యాక చూద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ చిన్న కంటైనర్లోనే వేసుకున్నాము. 500 లీటర్ల వాటర్ డ్రమ్ అనమాట. దీన్ని హాఫ్ చేసి దీంట్లో వేసిన మొక్క చాలా వచ్చాయండి. పక్క నుంచి అయితే బోల్డెన్ మొక్కలు వచ్చాయి. ఇవి కూడా సెపరేట్ చేసుకొని వేరే చోట వేసుకోవచ్చు, ఆకుల కోసం పెంచుకోవచ్చు, లేదా ఎవరికైనా కావాలంటే ఇవ్వచ్చు. ప్లేస్ ఉన్న వాళ్ళైతే అరటి మొక్క అరటికాయలు కాయించుకోవచ్చు కదా. ఇదైతే వేసి 8 మంత్స్ అవుతుందండి. 8 మంత్స్ అయ్యి ఇప్పుడు ఇది 9th month start అయింది. మనకి అరటిగెల కూడా వచ్చింది. ఇంతకుముందు మీకు తెలుసు అరటికాయల గెల కూడా అలాగే 8 నెలలకు వచ్చేసింది చాలా చక్కగా, మనం ఇచ్చే పోషకాలు బట్టి అనమాట. ఇప్పుడు నేను మెన్యూర్ ఇస్తుంటాను, కంపోస్ట్ పై పైన లేయర్గా వేస్తాను. మట్టి చేసుకునేటప్పుడు కూడా నేను కిచెన్ వేస్టేజ్తో చేసుకున్నానండి. కిచెన్ వేస్టేజ్ అంతా డ్రమ్ముకి నింపుకొని హాఫ్ వరకు దానిపైన ఈ సాయిల్ మిక్స్ అన్నీ చేసి ఇందులో మెన్యూర్ అది యాడ్ చేసి వేయడం వల్ల చాలా హెల్తీగా వచ్చింది. పెద్ద పెద్ద అంటున్నారు ఈ చిన్న దాంట్లో చాలా తక్కువ వచ్చాయి అని అంటే, లేదు లేదు, కింద వేసిన వాటికే చాలా మందికి తక్కువ వస్తున్నాయి, పర్లేదు ఇంత చిన్న డ్రమ్ములో ఆ మాత్రం వచ్చాయంటే. ఏదైనా అండి, మనం ఎంత చిన్న దాంట్లో వేసుకున్నా ఒక్క కాయ వచ్చినా చాలా హ్యాపీ అవుతుంది కదా మనం పండించుకునే పంటకి. సో నేనైతే ఫుల్ హ్యాపీ. ఇప్పుడైతే దీన్ని హార్వెస్ట్ చేసేద్దామండి. రండి కట్ చేసేద్దాం. కట్ చేసింది అవుతుందా?
ఓకే, అమ్మో చాలా బరువు ఉందండి, బాగుంది చూడండి ఫ్రూట్స్. ఒకటి కవల్ల పండు వచ్చింది. ఓకే, బాగున్నాయా? ఎలా ఉన్నాయండి కమెంట్లో చెప్పండి, మన ఫ్రూట్స్ సైజ్ బాగుందా లేదా. ఓకే, ఇప్పుడు చెట్టు కూడా ఉంచకూడదు కదండి, సో చెట్టు కూడా మనం కట్ చేసేయాలి. ఎందుకంటే అరటిగెలకి అది అంటుంటారు శాపం అని, అరటి గెల కాయగానే అది కట్ చేసేయాలని చెప్పి. సో మొదలకి తీసేద్దాం. చుట్టుపక్కల ఉన్నాయి కదా, అవి జాగ్రత్తగా ఆ మొక్కలు ఉంచుదాం. ఫస్ట్ కొంచెం కొంచెంగా కట్ చేయడం బెస్ట్. నువ్వు వెళ్ళు. అక్కడ కొంచెం వైరు అడ్డిందండి, దానివల్ల ఆ చెట్టుని మనం సైడ్కి తీస్తున్నాము.
డిస్టర్బ్ బయట నుంచి వచ్చింది కదా, ఇలా పాదు అంతా డిస్టర్బ్.
మొదలకి ఇక్కడ కొట్టేయాలి.
తాడు ఇట్లేదు కదా.
తాడు మర్చిపోయాము, తాడు తీసేయాలి. అప్పుడు చెట్టు వంగిపోకుండా ఉండడానికని తాడు కూడా కట్టాం కదండి, ఒక క్లాత్కి కట్టాం అనమాట. అలా కట్టడం వల్ల దెబ్బ తినదు చెట్టు.
అంటే అది
ఇదిగోండి మన బనానా మూట విప్పుదాము, ఎలా ఉందో చూద్దాము, పండయో లేదో. నేను బిఫోర్ డే చూసేసరికి ఒక పండు అయితే ఒకటి రెడీ అయిందండి, అందుకని ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. ఓకే, వావ్, చాలా షాకింగ్ అండి. అమ్మో అన్ని పళ్ళు ముగ్గిపోయండి చాలా కదా. ఎలా ఉన్నాయి చూడడానికి, వండర్ఫుల్. నిజంగా రియల్లీ నాకు ఎంత హ్యాపీగా ఉందంటే మన గార్డెన్లో మన చిన్న టబ్బుల్లో ఇలా పండించుకోవడం చాలా సంతోషాన్ని ఇస్తుందండి. ఇవి ఫస్ట్ నేను దేవుడికి అయితే పెడతాను. కానీ ఇక్కడ ఒక పండు కూడా ఇలా బయటకు వచ్చిందండి, చాలా పండిపోయింది ఫుల్గా, చాలా మెత్తగా, అంటే ఎలా జస్ట్ ఎలా ముగ్గిపోయింది అనమాట. కరెక్ట్ టైంకి మనం ఓపెన్ చేసాము. అయితే ఇప్పుడు ఇది మనకి ఎన్ని రోజుల్లో పండిందంటేనండి, ఇప్పుడు నేను పెట్టిన తర్వాత ఇది సిక్స్త్ డే నేను ఓపెన్ చేసి చూసేసరికి ఇలా పండిపోయింది. దీని ట్రిక్ ఏంటనేది నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, ఎలా నేను మొక్కేసుకున్నానో మీకు అందులో చూపిస్తానండి.
ఇప్పుడు కౌంట్ చేశానండి పండ్లు ఎన్ని ఉన్నాయని చెప్పి. చాలా పెద్ద సైజులో బరువుగా ఉందండి గెల కూడా. అయితే ఈ అరటిపళ్ళు 42 వచ్చాయండి. 42 పళ్ళు చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇది టేస్ట్ కూడా చేసామండి ఇంటిలో అందరం కూడా, చాలా టేస్టీగా ఉంది. ఎంత తీయగా ఉన్నాయంటే అరటిపళ్ళు, నిజంగా మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న ఏ ఫ్రూట్ అయినా ఎంత రుచినిస్తుందా, దేవుడు ఎంతగా రుచిని పొందుపరిచి మనకి ఇలా ఈ రూపంలో ఇస్తున్నాడా అనిపించిందండి.
ఓకే ఫ్రెండ్స్, మనకి ఇది కనుక నచ్చితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా గార్డెనింగ్ టిప్స్ అన్ని మన వీడియోలో ఉంటాయి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.